పేరు అచ్చియమ్మ, మా అమ్మగారి పేరు సూర్యలక్ష్మి. మాకు సొంట్యాం పంచాయతీ అండి, ఆనందపురం మండలం. మాకు మిందవానిపాలెం గ్రామంలో 3 ఎకరాల డీపారం ఉందండి. అది గవర్నమెంట్ ల్యాండ్ పూలింగ్ అని తీసుకొని మాకు 2 ఎకరాలకే ఇచ్చారు, ఉన్న ఎకరానికి ఇవ్వలేదు. అది ఏమైందో మాకు చెప్పలేదు. అందుకని చంద్రబాబు నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకుంటున్నాం, మాకు న్యాయం జరగాలని. మా భూముల్లో మాకే ప్లాట్లు ఇవ్వాలండి. మాది రోడ్డు నుంచి అర కిలోమీటర్ దూరంలో మా ల్యాండ్ ఉంది. మా ల్యాండ్ తీసుకొని 3 కిలోమీటర్ల అవతల కొండల్లో మా ఫ్లాట్లు ఇచ్చారండి. ఆ ఫ్లాట్లన్నీ కలిపి మా ల్యాండ్లోనే ఇవ్వాలని కోరుకుంటున్నామండి.
దేనికి తీసుకున్నారు మీరు ల్యాండ్?
ల్యాండ్ పుల్లింగ్ అని తీసుకున్నారు గవర్నమెంట్, కూడా లేఅవుట్లు వేస్తామని. మాకు 2 ఎకరాలకే ఇచ్చారు ఫ్లాట్ల నెంబర్లు, ఉన్న ఎకరాకి రాలేదు. అది మా ఎకరానికి కూడా కావాలని కోరుకుంటున్నామండి.
అదే 2 ఎకరాలకి ఎన్ని ప్లాట్లు ఇచ్చారమ్మా మీకు?
2 ఎకరాలకినా 9 ఫ్లాట్లు.
ఇప్పుడు మీకు ఎన్ని ప్లాట్లు రావాలి మీరు అనుకున్న లెక్క ప్రకారం?
మాకు ఇంకా 1 ఎకరాకి రావాలండి.
అదే ఎన్ని ప్లాట్లు?
అంటే ఒప్పందం ఎంత అయింది?
4.
4 ఫ్లాట్లకి రావాలి.